కొత్త సంవత్సరం వేడుకలకు యావత్ ప్రపంచం సిద్ధమైంది. భారత్లో కూడా పూర్తిగా సందడి వాతావరణం నెలకొంది.
కేటీఆర్ క్వాష్ పిటిషన్పై తెలంగాణ హైకోర్టు తీర్పును వెలువరించింది.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి న్యూజిలాండ్ ఘనంగా స్వాగతం పలికింది. న్యూజిలాండ్ రాజధాని ఆక్లాండ్లోని స్కై టవర్ వద్ద new year celebrations గ్రాండ్గా జరిగాయి. భారత కాలమానం ప్రకారం సాయంత్రం మూడు గంటల నలభై ఐదు నిమిషాలకు న్యూజిలాండ్కు చెందిన చాతమ్ ఐలాండ్స్ రెండు వేల ఇరవై ఐదులోకి అడుగుపెట్టింది. ఆస్ట్రేలియాలో భారత్ కంటే ఐదున్నర గంటల ముందు కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. పొరుగు దేశాలు భూటాన్, నేపాల్, బంగ్లాదేశ్ భారత్ కంటే ముప్పై నిమిషాల ముందు నూతన సంవత్సరంలోకి అడుగు పెడతాయి. ఇక ఆస్ట్రేలియా ప్రజలు సైతం నూతన సంవత్సరానికి స్వాగతం పలికారు. new year వేడుకలు సిడ్నీలో అంబరాన్నంటాయి. ఆనందోత్సాహాల మధ్య రెండు వేల ఇరవై ఐదుకి ప్రజలు స్వాగతం పలికారు. బాణాసంచా కాల్చి ఘనంగా వేడుకలు జరుపుకున్నారు. రేపు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు అమెరికాలోని న్యూయార్క్ కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతోంది. రష్యాలో కొత్త సంవత్సరం వేడుకలను రెండు సార్లు జరుపుకుంటారు. Saudi Arabia, China, Israel, Vietnam దేశాలు జనవరి ఒకటిన కొత్త సంవత్సరాన్ని జరుపుకోవు. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే new year సందడి మొదలైంది. హైదరాబాద్లో ఈవెంట్ ఆర్గనైజర్లు నగర వాసుల్లో మరింత జోష్ నింపేలా ఏర్పాట్లు పూర్తి చేశారు. మరోవైపు కొత్త సంవత్సరం వేళ వాహన ప్రమాదాలు, గొడవలు జరగకుండా పోలీసులు ముందస్తు ఏర్పాట్లు చేశారు. మందుబాబుల ఆగడాలకు చెక్ పెట్టేందుకు ప్రత్యేక డ్రైవ్ను నిర్వహిస్తున్నారు.
రాత్రి పది గంటల నుంచి ప్రైవేట్ ట్రావెల్ బస్సులు, లారీలు, హెవీ గూడ్స్, ప్యాసింజర్ వాహనాలు నగర పరిధిలోకి అనుమతి ఉండదు. ట్యాంక్ బండ్కు కాలినడకన వెళ్లాలనుకునే సందర్శకులు వాహనాలు సెక్రటేరియట్, ప్రసాద్ మల్టీప్లెక్స్ పక్కన, హెచ్ఎండిఏ మైదానం, జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం lane, red cross road, Adarsh Nagar lane వద్ద వాహనాలను పార్క్ చేయాల్సి ఉంది. విశాఖ పోలీసులు సైతం ఆంక్షలు విధించారు. ఇందులో భాగంగా రాత్రి ఒంటి గంట వరకే హోటళ్లు, పబ్లకు అనుమతి ఉందని, సమయం ముగిసిన వెంటనే మూసివేయాలని సూచించారు. అలాగే నగరంలోని పలు కీలక ప్రాంతాల్లో ఈ రోజు రాత్రి ఎనిమిది గంటల నుంచి రేపు ఉదయం ఐదు గంటల వరకు ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. విశాఖ బీచ్ రోడ్లో ర్యాష్ డ్రైవింగ్, డ్రంక్ అండ్ drive pi focus పెట్టారు. అలాగే new year వేడుకల్లో భాగంగా సముద్ర తీరానికి వచ్చే మహిళలకు రక్షణ కల్పించేందుకు, ఆకతాయిల ఆటలు అరికట్టేందుకు ఆర్కే బీచ్ సహా పలు చోట్ల she teams నిఘా ఏర్పాట్లు చేసినట్లు పోలీసులు తెలిపారు.